సో దేశవ్యాప్తంగా operation sindoor ఫీవర్ నడుస్తుంది. సో అక్కడ ఉగ్రదాడులు భారతదేశం మీద దాడి చేయడం, దానికి ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం కూడా, భారత ఆర్మీ కూడా వాళ్ళ మీద ప్రతిచర్యగా దాడులు కూడా చేయడం అయితే మనం చూస్తున్నాం. సో వైపు operation sindoor నడుస్తుంది, మరోవైపు మన రాష్ట్ర సరిహద్దులో ఆపరేషన్ కగార్ పేరుతోటి నక్సలైట్లను కూడా ఏరేసే కార్యక్రమం నడుస్తుంది. ఇట్లా దేశవ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో మరి సాధారణ పౌరుల మదిలో ఏం మెదులుతుంది, మరి ఇట్లాంటి యుద్ధ వాతావరణంలో వాళ్ళు ఎట్లాంటి భావోద్వేగానికి గురవుతున్నారు, వాళ్ళ ఆలోచన ఎట్లా ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇక్కడ కొంతమంది మనతో పాటు బీసీ నాయకుడు ఉన్నాడు, అట్లాగే సహచర జర్నలిస్ట్, ఆయనతోటి స్థానిక పౌరుడు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అనిల్ గారు చెప్పండి, దేశవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం కొనసాగుతుంది, అటు ఇక్కడ operation sindoor నడుస్తుంది, ఇక్కడ ఆపరేషన్ కగార్ అంటున్నారు. సో ఇట్లా పౌరుల మైండ్లో ఏం మెదులుతుంది అంటే ఈ యుద్ధం ఇట్లే కంటిన్యూ అయ్యే అవకాశం కనబడుతుందా? కంటిన్యూ అయితే భారత ఆర్మీకి మద్దతు తెలిపే అవకాశాలు కనబడుతుందా? అసలు ఏం చర్చ నడుస్తుంది?
ఇప్పుడు operation sindoor కనుక తీసుకున్నట్టయితే ఎప్పుడు చూసినా పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం యొక్క మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకొని ఎప్పుడు కూడా వీళ్ళు శాంతియుతంగానే ఉంటారు, ఎప్పుడు కూడా యుద్ధానికి రారు అని చెప్పి వాళ్ళ యొక్క చర్యలు అనేటివి నిరంతరం మనం చూస్తూనే ఉన్నాం. ఎంతోమంది సైనికులను కోల్పోయి ఎన్ని నష్టాలు మనం చవి చూసినాము. మరి ఇంకా కూడా మనం ఓపిక పడితే వాళ్ళు ఈ యొక్క పరిణామాన్ని భావితరాలు కూడా మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క శౌర్య పరాక్రమాలు ఖచ్చితంగా చూపించాల్సిందే, మన యొక్క శక్తి ఏందనేది ప్రపంచానికి తెలియజేయాల్సిందే. కాబట్టి ఈ ఆపరేషన్ సింధూర్ను మేము సమర్థిస్తున్నాము.
సో గాంధీ మార్గం అనేది పనికిరాదని అంటారు.
అవును, ఇప్పుడు అన్ని సందర్భాల్లో గాంధేయ మార్గాన్ని పట్టుకొని కూర్చుంటే తరాలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నాయి, జనరేషన్లు మారుతున్నప్పుడు మనం కూడా దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
సో ఇక్కడ ఇంకో రకమైన చర్చ నడుస్తుంది, ఎవరైనా భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతోటి కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేయడం, ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఎగతాళి చేసిన పోస్టులు కూడా కనబడుతున్నాయి. సో వాళ్ళందరూ ఎట్లా చూస్తారు?
ఎక్కడైనా కూడా ఇప్పుడు మనము ఒక పని చేసేటప్పుడు మంచి చెడులు అనేటివి జరుగుతూ ఉంటాయి. దానిలో మనకు ఏది మన యొక్క దేశానికి కానీ మన యొక్క పౌరులకు కానీ ఎంతవరకు మంచి జరుగుతుంది అనేది తీసుకొని దాన్ని అనలైజ్ చేసుకొని మనము అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, ఇప్పుడు మనము అన్ని బేరేజ్ వేసుకొని తీసుకుంటే ఒక అడుగు ముందుకేసినప్పుడు 1.25 లక్ష కారణాలు అనేటివి ఉంటాయి. కాబట్టి మనకు దానిలో ఏదైతే మంచి జరుగుతుందో మంచిని స్వీకరిద్దాం, భావితరాలను కాపాడుకుందాం, వ్యవస్థను కాపాడి మన యొక్క శౌర్య పరాక్రమాలను చూపించి దేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాల్సిన అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను.
సో ఎట్లా అనిపిస్తుంది, ఫీల్ ఎట్లా ఉంది? అంటే ఇక్కడ సిద్దిపేటలో నిలబడ్డా కూడా బార్డర్లో నిలబడ్డట్టు అనిపిస్తుందా ఏమన్నా? అంటే ఎట్లాంటి పరిస్థితి?
సిద్దిపేటలో ఉన్నా కానీ
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది, మాక్ డ్రిల్స్ చేస్తుంది, అత్యవసర సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకు సెలవులు రద్దు చేసింది. బ్లడ్ రెడీ చేసుకోరి, మెడిసిన్ రెడీ చేసుకోరని ఒక రకమైన ఎమర్జెన్సీ వాతావరణం కనబడుతుంది. సో అట్లాంటి వాతావరణంలోకి రాష్ట్ర ప్రజలు కూడా అందరూ పౌరులు వచ్చేసినట్టే.
చాలా మంది యువత ఇప్పుడు రెడీగా ఉన్నారు. మేము కూడా ఇప్పుడు మా సహాయం కావాలంటే వచ్చి పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఒకవేళ యుద్ధం వచ్చినా సిద్ధంగానే ఉన్నారంట.
యుద్ధం వచ్చినా కూడా మేము వెళ్ళి యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.